హలో అందరికీ, ఇవాళ వీడియోలో మంచి మంచి సింపుల్ చిట్కాలు అనేవి ప్రతి మహిళకు కూడా రోజు పనుల్లో ఉపయోగపడే అద్భుతమైనటువంటి చిట్కాలు ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు అమ్మమ్మలు వాడినటువంటి చిట్కాలండి.
అమ్మలు
ఈ చిట్కాలు అనేవి మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ సింపుల్ చిట్కాలతో మన పనులన్నీ కూడా సులువుగా పూర్తవడమే కాకుండా మన టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకునేటటువంటి వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు ఎంతో కొంత మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఉంటుందండి.
చిట్కాలండి ఇవి.
ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే మనకి జాయింట్ పెయిన్స్, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇలాగా ఒక్కొక్కసారి మనకి ఈ పెయిన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా.
తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇంకా
అలాంటప్పుడు మనము ఏవో ఒక ట్యాబ్లెట్స్ అనేవి వేసేసుకుంటూ ఉంటాము. ప్రతిదానికి కూడా ట్యాబ్లెట్ అనేది వేసుకోకుండా ఇలా సింపుల్గా మనం ఇంట్లోనే హోమ్ రెమెడీ ద్వారా మనము ఈజీగా నొప్పులు అనేవి తగ్గించుకోవచ్చండి. ఒక పాన్ తీసుకుని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఇలా రాళ్ళుప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళుప్పు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ పాన్ని మనము స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్లో ఈ ఉప్పు అంతా కూడా ఇలాగ వేయించుకోవాలండి. ఉప్పు అనేది కొంచెం బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్టేసి ఒక కర్చీఫ్ని తీసుకుని ఇలా నాలుగు మూలలను ఇలా పట్టుకున్న తర్వాత ఆ కర్చీఫ్ని ఇలా ఒక ముడిలాగా వేసుకోవాలి. ఒక మూట తయారవుతుందండి ఇప్పుడు మనకి. ఇది ఇప్పుడు మనకి ఒక కదలకుండా ఒక రబ్బర్ బ్యాండ్ కట్టుకోవచ్చు, లేదంటే ఏదన్నా తాడు కూడా కట్టుకోవచ్చు అండి. తర్వాత ఇప్పుడు మనకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో ఆ నొప్పుల మీద ఈ ఉప్పు ఉన్నటువంటి మూట ఉంది కదండి, ఇది కొంచెము వేడిగా ఉన్నప్పుడే మనము ఆ నొప్పుల మీద ఇలాగా ఈ మూటతోటి మనము ఇలా కాపడం పెట్టాలండి. ఇలా కాపడం పెట్టినట్లయితే మనకి నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. మనకి ఎక్కడైతే నొప్పి ఉందో ఆ ప్లేస్లో ఇలాగా జెండు బామ్ని అప్లై చేసి తర్వాత మనము మూటలాగా కట్టుకున్నాం కదండి ఉప్పు, ఆ ఉప్పుని మనము ఇలా కాపడంలాగా పెట్టుకున్నా కూడా మనకి నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. ప్రతి చిన్న చిన్న నొప్పులకి కూడా మనము మెడిసిన్స్ వాడకుండా ఇలా కనుక చేశారనుకోండి నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయి.
అమ్మమ్మలు
అమ్మల నాటి చిట్కా అండి ఇది, పాతకాలం నాటి చిట్కా అండి. ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. అంతేకాకుండా మనము ఒళ్ళు నొప్పులు అలాంటి నొప్పులన్నీ ఉన్నప్పుడు, ఒళ్ళు నొప్పులుగా ఉన్నప్పుడు బకెట్ నీళ్ళల్లో ఇలా మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు వేసుకుని మనం అది కలిసిన తర్వాత నీళ్ళతో స్నానం చేసినట్లయితే ఒళ్ళు నొప్పులు కూడా బాగా తగ్గుతాయండి. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే వెల్లుల్లి పొట్టుతో కూడా మనకి ఉన్నటువంటి నొప్పులు అనేవి తగ్గించుకోవచ్చండి. అది ఎలాగంటే ఇలా వెల్లుల్లి పొట్టుని తీసుకుని ఇలా ఒక కర్చీఫ్ తీసుకోవాలి. ఆ కర్చీఫ్లో మనం ఈ వెల్లుల్లి పొట్టు అంతా వేసుకుని ఈ కర్చీఫ్ నాలుగు మూలల ఈ అంచుల్ని ఇలా పట్టుకునేలాగా ఒక ముడిలాగా వేసుకోవాలి, లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా తయారు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోవాలి. పాన్ని ఇలాగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని ఈ పాన్ వేడెక్కిన తర్వాత మనం మూట కట్టుకున్నాం కదండి వెల్లుల్లి పొట్టు, ఈ వెల్లుల్లి పొట్టు ఉన్నటువంటి మూటను ఇలాగా పాన్లో మనకి ఇలా అద్దుతూ ఉండాలి. కొంచెం సేపటికి మనకి వెల్లుల్లి పొట్టు అనేది వేడెక్కుతుందండి. మనకి బాడీకి ఎంత వేడి అయితే అవసరం అవుతుందో అంతవరకు ఈ కర్చీఫ్ని ఇలా వేడి చేసుకోవాలి. తర్వాత ఇలా మనకి ఎక్కడైతే నొప్పులుగా ఉంటున్నాయో ఆ ప్లేస్లో ఇలా కొంచెం జెండు బామ్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ వెల్లుల్లి పొట్టు ఉన్నటువంటి మూటను మనము ఇలాగా నొప్పుల మీద అప్లై చేసుకోవాలి. నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయండి. ఈ వెల్లుల్లి పొట్టు అనేది ఇలా 2 వారాలు వాడిన తర్వాత అది పారేసి మళ్ళీ వేరే వెల్లుల్లి పొట్టుని ఇలాగే తీసుకుని మనం కనుక ఇలా కాపడం పెట్టుకున్నామనుకోండి, మనకి బాడీ పెయిన్స్ అనేవి తర్వాత నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయి. ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ చిట్కా కూడా పాతకాలం నాటి చిట్కా అండి. ఒకసారి ఈ టిప్పుని ట్రై చేసి చూడండి, ఫలితం అనేది మీకే తెలుస్తుంది. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము బట్టలన్నీ ఆరేసిన తర్వాత క్లిప్పులన్నీ కూడా కొన్ని ఇలా మిగిలిపోతూ ఉంటాయి. వీటిని మనము ఇలా ఒక బాక్స్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ ప్రతిసారి కూడా మనము ఈ డబ్బాని తీసుకుని బట్టలు ఆరేయటానికి పట్టుకుని వెళ్ళలేం కాబట్టి మనం సింపుల్గా మన పని సులువు అవ్వటానికి ఇలా చేయండి. మన ఇంట్లో పాతగా పడిపోయినటువంటి ఇలా గ్యాస్కెట్లు అనేవి ఉంటాయి కదండి. గ్యాస్కెట్లు మనము వేస్ట్ అని పారేస్తాము. అలా పారేయకుండా ఇలా చేయండి. ఇలా ఒక గ్యాస్కెట్ని తీసుకోవాలి. ఒకటి కానీ రెండు కానీ గ్యాస్కెట్లు ఎన్ని ఉన్నా సరే మనం వాడుకోవచ్చు. ఇలా గ్యాస్కెట్ని తీసుకొని దానికి ఇలాగా ఈ మిగిలిపోయినటువంటి క్లిప్పులన్నీ కూడా ఇలా చుట్టూ కూడా గ్యాస్కెట్కి పెట్టుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా తగిలించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్కెట్కి పై భాగంలో ఒక రబ్బర్ బ్యాండ్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి తగిలించుకోవడానికి ఎక్కడైనా వీలుగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనము బాల్కనీలో మనకి అందుబాటులో ఉండేలాగా ఒక మేకును కొట్టుకొని ఆ మేకు కనుక ఈ గ్యాస్కెట్ తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లిప్పులు తీసుకుని వాడుకోవచ్చండి. మళ్ళీ మనకి బట్టలన్నీ కూడా ఆరిన తర్వాత క్లిప్పులన్నీ తీసి ఇదే గ్యాస్కెట్ కనుక తగిలించుకున్నాం అనుకోండి, మనకి అక్కడ ఇక్కడ క్లిప్పులు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. తర్వాత వెతుక్కునే అవసరం కూడా ఉండదండి. ఇలా 1-2 గ్యాస్కెట్లకి ఇలా క్లిప్పులన్నీ కూడా తగిలించి పెట్టుకున్నాం అనుకోండి, మనకి క్లిప్పులు అనేవి వెతుక్కునే అవసరం ఉండకుండా మనకు కావాల్సినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా పనికిరావని పారేసే గ్యాస్కెట్లను మనము తిరిగి ఉపయోగించుకోవచ్చు. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే చూడండి, మనకి ట్రైపాడ్ కానీ లేదంటే ఫోన్ పెట్టుకోవడానికి స్టాండ్ కానీ అందుబాటులో లేనప్పుడు ఇలాంటి బాటిల్ని ఉపయోగించి మనము ట్రైపాడ్ లాగా లేదంటే ఫోన్ పెట్టుకునే స్టాండ్ లాగా ఉపయోగించుకోవచ్చండి. ఇలా ఒక ఖాళీ బాటిల్ తీసుకోవాలి. తర్వాత దాన్ని నిండుగా నీళ్లు నింపుకోవాలండి. తర్వాత అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక గట్టి రబ్బర్ బ్యాండ్ని తీసుకోవాలి. ఒక రబ్బర్ బ్యాండ్ కనుక మనకి సన్నగా చిన్నగా ఉన్నట్లయితే పెద్ద రబ్బర్ బ్యాండ్ ఒక రెండింటిని తీసుకోవచ్చండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. బాటిల్ని ఇలా నిలువుగా పెట్టుకున్న తర్వాత ఫోన్ ఇలాగా బాటిల్కి మధ్య భాగంలో అడ్డంగా పెట్టుకోవాలండి. ఇలా అడ్డంగా పెట్టుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ముందుగా ఫోన్కి రబ్బర్ బ్యాండ్ వేసుకుని తర్వాత రబ్బర్ బ్యాండ్ ఇలా బాటిల్ చుట్టూ తిప్పి ఫోన్కి ఇలాగా రెండో వైపున మనం రబ్బర్ బ్యాండ్ బిగించుకోవాలండి. ఇలా టైట్గా ఉండటానికి 2 రబ్బర్ బ్యాండ్లు వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా ఆన్లైన్ క్లాసులు అనేవి పిల్లలకి జరుగుతున్నాయి కదా. అలాంటప్పుడు ఫోన్ అనేది చేతిలో పెట్టుకుని వాళ్ళు క్లాసులు వినడం అనేది చాలా కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా మనం కనుక స్టాండ్ లాగా తయారు చేసుకున్నాం అనుకోండి, పిల్లలు కష్టపడకుండా వాళ్ళు ఆన్లైన్ క్లాసులు వినగలుగుతారు. అంతేకాకుండా చాలామంది వాళ్ళు వంట చేసేటప్పుడు పాటలు వింటూ ఉంటారు కదా. అంతేకాకుండా రకాల వంటలు అనేవి ఇలా వీడియోలు చూస్తూ చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనము ఎక్కడైనా ఫోన్ పెడితే అది తడిగా ఉండటం వల్ల తడిచిపోవడము, లేదంటే చేతులతో పట్టుకుంటే ఆయిల్ మరకలు అవి అంటుతాయి కదా. అలాంటప్పుడు ఇలా వాటిలతో ఒక స్టాండ్ తయారు చేసి పెట్టుకుంటే మనకి కిచెన్లో కూడా పని అనేది చాలా సులువుగా ఉంటుందండి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఈ వర్షాకాలంలో మనకి బట్టలు అనేవి ఆరక చాలా ఇబ్బంది అయిపోతుంటుంది కదా. ముఖ్యంగా ఇలాంటి మందంగా ఉన్నటువంటి జీన్స్ ప్యాంట్లు, ఇంకా మందంగా ఉన్నటువంటి బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలన్నీ కూడా ఆరక చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. మనము ఇవన్నీ ఆరబెట్టుకోవడానికి ఇస్త్రీ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి కరెంటు లేక ఇస్త్రీ అందుబాటులో లేకపోయినట్లయితే ఈ బట్టలు అనేవి మళ్ళీ మనం వేసుకోవడానికి అనువుగా ఉండేలాగా ఈ జీన్స్ ప్యాంట్లు అనేవి ఇలా ఆరబెట్టుకోవడానికి, ముఖ్యంగా మందపాటి బట్టలు అనేవి ఇలా ఆరబెట్టుకోవడానికి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఒక వెడల్పాటి పాన్ తీసుకోవాలి. దాంట్లో ఈ జీన్స్ ప్యాంట్ ఇలా సర్ది పెట్టుకోవాలి. తర్వాత దాని మీద ఉన్నటువంటి మూత ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పాన్ పెట్టుకుని ఆ సెగ అనేది చాలా చిన్నగా పెట్టుకోవాలండి. మంట చిన్నగా ఉన్నట్లయితే కొద్ది కొద్దిగా వేడెక్కుతూ లోపల జీన్స్ ప్యాంట్ ఉంది కదండి, ఆ ప్యాంట్లో ఉన్న తడంతా కూడా పూర్తిగా మెల్లిమెల్లిగా ఆవిరవుతుంది. తర్వాత మనకి జీన్స్ ప్యాంట్ అనేది చాలా పొడిగా మారుతుంది. తర్వాత లోపల ఇంకొక క్లాత్ కూడా మనం పెట్టుకుని వేడి చేసుకోవచ్చు. 1-2 బట్టలు ఇలా ఒకసారి మనం వేడి చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ జీన్స్ ప్యాంట్ అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. దీంట్లో ఉన్నటువంటి తడంతా కూడా పూర్తిగా పోతుంది. ప్యాంట్లో జేబులు ఉంటాయి చూడండి, జేబుల్లో ముఖ్యంగా ఆరకుండా చాలా తడిగా ఉంటుంది కదా, అది కూడా తడి అనేది పూర్తిగా ఇంకిపోతుంది. ప్యాంట్ అనేది ఫ్రెష్గా ఉంటుందండి. ఇలాగే మనం పెద్ద పెద్ద ప్యానుల్లో 1-2 బట్టలు ఈజీగా వేడి చేసుకోవచ్చు. అయితే చిన్న సెగ మీద మాత్రమే ఇలా వేడి చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలా కరివేపాకు తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ కరివేపాకు అంతా కూడా మనం రబ్బర్ నుంచి దూసుకొని తర్వాత మనము బాక్స్లో వేసుకుని పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు అది ఒక వారం రోజుల వరకే ఫ్రెష్గా ఉంటుంది. అలా కాకుండా ఈ కరివేపాకు అనేది 3 వారాల వరకు ఫ్రెష్గా ఉండటానికి ఇలా చేసి చూడండి. కరివేపాకు రెబ్బల నుంచి దూయకుండా ఉంటే చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ఒక బాక్స్ని తీసుకుని దాంట్లో ఒక పేపర్ నాప్కిన్ వేసుకుని తర్వాత ఇలా కరివేపాకు రెబ్బలతో పాటుగా బాక్స్లో సర్దుకోవాలి. తర్వాత మరొక పేపర్ నాప్కిన్ ఇలా పైన వేసేసుకుని దానికి మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కనుక ఈ కరివేపాకును పెట్టుకున్నట్లయితే మనకి కరివేపాకు అనేది 3-4 వారాలు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలో ఉన్న టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని కొత్త టిప్స్తో మళ్ళీ వీడియోలో కలుద్దామండి. Thank you.